ఇప్పుడు మనం తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటివి plain cardboard, plain cardboard, ear buds, glue, scissor, marker, white colour papers, colour papers. ఇప్పుడు మనం మనకు కావాల్సినటువంటి ఆకారానికి మనం రెడీ చేసుకోవాలి. ఫస్ట్ దాన్ని డ్రా చేయాలి. ఫస్ట్ దీన్ని డ్రా చేయాలి. ఇలా డ్రా చేసినాక నెక్స్ట్ కట్ చేయాలి. నెక్స్ట్ మనకు కావాల్సినటువంటి పక్షి ఆకారం వస్తుంది. దాన్ని కలర్ పేపర్తో ఈ చూసినటువంటి కలర్స్ పేపర్స్ని ఇలా ఇలా ఈ పేపర్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక దీన్ని గ్లూ పెట్టి దీనికి స్టిక్ చేయాలి. ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్నాక ఇలా కొన్ని ఇయర్ బడ్స్ తీసుకోవాలి. ఇలా కొన్ని ఇయర్ బడ్స్ తీసుకున్నాక దాన్ని ఇలా ఇలా త్రీ పార్ట్స్లా పెట్టేసేసుకోవాలి. త్రీ పార్ట్స్లా పెట్టేసుకున్నాక దీని మీద ఇలాగా ఇలాగా ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్నాక దీన్ని తీసుకెళ్ళి వెళ్ళి దీనికి అలా యాడ్ చేయాలి. ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇలా ఒక్కో దానికి ఒక కలర్స్ వేసుకొని ఇలా నంబరింగ్ ఇచ్చుకోవాలి. నెంబరింగ్ ఇచ్చుకోవడం వల్ల చిన్నపిల్లలకు వచ్చేసి నెంబర్స్ ఐడెంటిఫికేషన్ అనేది బాగా జరుగుతుంది.